శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆడుదాం ఆంధ్ర నేడు ప్రారంభోత్సవ సందర్భంగా ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ఆత్మకూరు RDO K Madhulatha, municipal chairperson Venkataramana, vice chairman Sardar మరియు మున్సిపల్ కమిషనర్ నాగేశ్వరరావు ఆధ్వర్యంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆర్డీఓ, మున్సిపల్ కమిషనర్లు క్రికెట్ ఆడి ప్రారంభించారు. ఈ సందర్భంగా స్థానిక యువత క్రికెట్ ఉత్సాహంగా ఆడి విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి అధికారులతో పాటు స్థానిక వైకాపా నాయకులు, కార్యకర్తలు, క్రీడాభిమానులు పాల్గొన్నారు.
కాబట్టి ఆల్ the very best, బాగా చేయాల.